TV triple nine news కి స్వాగతం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ బైపాస్ లో మిర్యాలగూడ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఈ రోజు విజయవాడ హనుమాన్ జంక్షన్ నుండి హైదరాబాద్ కి అక్రమంగా తరలిస్తున్న మూడు వందల గోవులను రక్షించడం జరిగింది. వాటిని కూడా మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు ఆధ్వర్యంలో వాటిని మిర్యాలగూడ పరిధిలోని ధర్మాపురం, యాదగిరిగుట్ట, శంషాబాద్లలో అర్హత కలిగిన గోశాలకు తరలించడం జరిగింది. ఈ సమాచారం తెలుసుకున్న బీజేపీ నాయకులు, పట్టణ అధ్యక్షులు హనుమంతరెడ్డి, బంటు సైదులు, మదన్ మోహన్, సాదినేని శ్రీనివాసరావు, రేపాల పురుషోత్తం రెడ్డి, బంటుగిరి తదితరులు బీజేపీ నాయకులు, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
గోమాతని మాతగా కొలిసే హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయడానికి ఈ గోమాతను భక్షించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ రోజు మిర్యాలగూడ పట్టణంలో దాదాపు నూట యాభై ఆరు గోవులను ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాటిని పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. ఈ సందర్భంగా మేము కోరేది ఒక్కటే, ఈ గోవులను రక్షించాల్సిన బాధ్యత ఉంది. గోశాలకు రిజిస్టర్డ్ గోశాలకు తరలించాలి. అది రిజిస్టర్డ్ గోశాలకు తరలించినట్టుగా అక్కడి నుంచి కూడా రిసీట్ తీసుకొని అది ఇక్కడ ఉన్న హిందూ సంస్థలకి దాన్ని ఉపజెప్పాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సంఘటన జరగకుండా పట్టణంలో తప్పకుండా ఇలాంటి మంచి సంఘటనలు ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అభినందించక తప్పదు. ఎందుకంటే ఇవి వారే తరలించి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది, వాళ్ళు రైడ్ చేసి. కాబట్టి ఈ సందర్భంగా వాటిని రక్షించాల్సిన బాధ్యత ఉంది. అందరూ కూడా దీన్ని సహకరించాలి. హిందూ సంఘాలన్నీ కూడా పూర్తిగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. మన మన సంస్కృతిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
అనేక దాడులు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే గోవుని దేశంలో గోవుని హిందూ ధర్మం ప్రకారం గోవుని పూజిస్తాం. ఆ పూజించే దాన్ని ఈ ఈ కొన్ని శక్తులు వాడిని చంపేసి తినడం జరుగుతుంది. ఇలాంటి దేశంలో ఎన్నో జరుగుతున్నా కూడా, ఎన్ని చట్టాలున్నా కూడా ఆ చట్టాలను ఉల్లంఘించి ఇట్లా గోశాలని గో గోదశాలకు తరలిస్తున్న వ్యక్తులని చట్టాన్ని సరిగ్గా శిక్షిస్తే ఇంకో ఇంకోసారి పనిచేయరు. ఆ శిక్ష జరగకపోవటం వల్లనే ఇలాంటి గోవులను వధించడం జరుగుతుంది. ఈ ఈ దీని దీనిలో దీనిలో మర్మమైందంటే మన హిందువులలో గోవులని పూజించొద్దు, హిందువులు ఎవరు పూజించొద్దు అని దుష్ప్రచారంతో ఇలాంటి ఇలాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి వెంటనే వీటి మీద కఠినమైన చట్టాలను తీసుకొచ్చి గోవును, గోమాతను రక్షించాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మిర్యాలగూడలో విజయవాడ వై జంక్షన్ నుంచి మిర్యాలకి గోవులు తరలిస్తుంటే సుమారు మూడు డీసీఎంల ఆవులు సుమారు రెండు వందల ఆవులను తరలిస్తున్నారు. అవి భారతీయ జనతా పార్టీ పోలీసుల సహకారంతో పట్టుకున్నారు. అటు యొక్క ఆవులను గోశాల తరలించాలి. గోవులకు ఒక సపరేట్ ఒక చట్టం ఉన్నా కానీ కొంతమంది నిర్లక్ష్యంగా ఓట్ల రాజకీయ కోసం, కొంతమంది కులస్తుల ఓట్ల కోసం ఆవులను చంపి తింటున్నారు. కావున ఇలాంటి చర్యలు జరగకుండా కఠినంగా ఒక చట్టం అమలు చేసి ఆవులకి దేవతగా మనం పూజించే ఆవుని రక్షించాలని కోరుచున్నాను.
అన్ని మతాలను గౌరవించేది హిందూ ధర్మం. హిందూ ధర్మం హిందువులకు ఆరాధ్య దైవంగా ఆరాధించే గోవులని వదకు తీసుకెళ్తున్నారు.
ఈ హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. అనేక చోట్ల గోవుల్ని రక్షించాలి రక్షించాలని ఎంత మాత్రం పోరాటం చేసినా కూడా వాటిపైన శ్రద్ధ తగ్గింది. కొంతమంది గోశాల ముసుగులో గోవులను వ్యాపారం చేస్తున్నట్టుగా ప్రచారం కొనసాగుతుంది. కాబట్టి ప్రభుత్వం అటువంటి వాటిపైన దృష్టి పెట్టి గోవుల్ని సంరక్షించాలని విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము కోరుకుంటున్నాం. ఈ రోజు మిర్యాలగూడ పోలీసు వారు ఈ గోవుల్ని పట్టుకొని గోశాలకు సురక్షితంగా పంపిస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాము. వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ఈ మూడు లారీలతోని హైదరాబాద్కు తరలిస్తున్న ఏవైతే ఉన్నారో, వాస్తవంగా ఒక దగ్గర నుంచి మతపరంగా మతం గురించి మాట్లాడొద్దు అని అంటుంటారు. కానీ ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, వివిధ పార్టీలు ఏ పార్టీలైనా ఈ గోవుల గురించి కానీ ఇంకెవరికో ఇబ్బంది అయితే వాళ్ళు ఎవ్వరు పట్టించుకోరు. ఒక్క బీజేపీ సంబంధం, విశ్వ హిందూ పరిషత్ సభ్యుందో, ఆర్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళు వీళ్ళే పట్టించుకుంటారు. ఎందుకు అనేది ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఓట్లు అయితేనేమో అందరూ అడిగే పరిస్థితి. ఇవాళ పోలీసు వాళ్ళని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళ కళ్ళలే వాలంటరీగా ఈ బండ్లను పట్టుకోవటం చాలా సంతోషం. వాళ్ళ ఆలోచన ప్రకారం చట్టం ఎట్లయితే ఉందో, ఏది ఆవులని మీకు అందరికీ తెలుసు, రౌండ్ ఏరియాలో కూడా ఒక లారీ ఆవుకు గుద్దటం జరిగింది. అయితే దానికి కాలు ఇరిగింది. ఇరిగితే ఆ ఆవుని ఎవరు అయితే దాని ఓనరో వాళ్ళు తీసుకుపోయేది బదులు ఏరే వాళ్ళు తీసుకొని పోవటం జరిగింది. అంటే మీరు అందరూ అర్థం చేసుకోవచ్చు, ఏరే వాళ్ళంటే ఎవరు అనేది మీకు అర్థం చేసుకోండి. అంటే ఈ సిస్టంలో మేము కోరేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మేము కోరేది ఏంటంటే, చట్టం చట్టం పని చేస్తుంది. అదే రకంగా పోలీసు వాళ్ళు కూడా మేము కోరేది ఏంటంటే, అది ఎక్కడికైనా ఒక దగ్గరికి గోశాలకు పంపండి, మేమేం లేదు. కానీ మీరు ఏదో చేసి ఇంకేదో చేస్తాం, ఇంకేదో వాళ్ళకి ఇస్తాం అని మీరేదో సొంతంగా ఆలోచన చేస్తే అది తప్పు. గోశాలకి పంపండి, అక్కడ ఎక్కడ హ్యాండ్ ఓవర్ చేసిరో అది కూడా మీరు భద్రతగా దాని చిట్టి తీసుకొచ్చి మాకు చూపెడితే సంతోషం, మీరైనా మీ అధికారులకు చూపెట్టే సంతోషం. ఇది మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో మరి ఏ దానికైనా ఫలితానికి చట్టం ఉంది, ఎవరైనా తప్పు చేసే చట్టం ఉంది అంటుండ్రు. మరి వీళ్ళపైన ఏం చేస్తారో, అది వాళ్ళ మీద ఏం కేసులు పెడతారో ఏందో అనేది కూడా మేము వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఎవరిని కూడా ఏమి జరగక ముందుకు ఏమనే అవకాశం లేదు. ప్రత్యేకంగా మేమైతే ప్రజెంట్ అయితే పోలీసుని అభినందిస్తు అభినందిస్తున్నాం. ప్రత్యేకందుకు మేము వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా thanks చెప్తూ ముగిస్తున్నాం.
స్థానిక మిర్యాలగూడెంలో మా యొక్క కార్యకర్తలు వధశాలకు పోతున్నటువంటి గోవులను ఆపడం జరిగింది. అదేవిధంగా స్థానిక పోలీసులకు అప్పజెప్పడం జరిగింది. వాటిని వాళ్ళు సురక్షితంగా ఉన్నటువంటి గోశాలకు పంపడం జరుగుతున్నది.
సరే, ఈ విధంగా ఈ పరంపర మేము చేస్తూనే ఉన్నాం, ఆపుతూనే ఉన్నాం, కాపాడుతూనే ఉన్నాం గోవులను. ప్రభుత్వం చట్టపరంగా ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాలా. చట్టంలో ఉంది గోవును వధించద్దు, ఈ భారతదేశంలో పవిత్రమైన గోవును తినొద్దు అని. అయినా సరే కొంతమంది మూర్ఖులు మా యొక్క హిందుత్వంలోనూ ఉంటూ ఒక సిద్ధాంతం అని చెప్పి దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు తినాలి, తింటాము అని మొండిగా మాట్లాడుతూ హిందువుల యొక్క మనోభావాలను డిస్టర్బ్ చేస్తున్నారు. దీనికి తోడుగా దీంట్లోకి మతం ఎంటర్ అయిపోయి ఇదే ఛాన్స్ కదా, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మేము ఇంకెక్కువ తినొచ్చు అని ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఉద్దేశంతో వీటిని ఎక్కువగా వీటిని వధశాలలకి, గోవధశాలలకి తరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. భక్తితోటి వదిలిపెట్టినటువంటి ఆవులను కూడా రాత్రిపూట గుద్ది డ్యామేజ్ చేసి వాటిని తీసుకుపోయి తింటున్నారు. వీటి మీద ఎక్కడ కేసులు లేవు. సీసీ కెమెరాల్లో కనపడ్డా కానీ కేసులు పెడతారు. ఇది మొక్క ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా గోవులను కాపాడుకోవడానికి ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క క్షణం కూడా మనం ఏదో రాత్రిపూట అర్జెంటుగా రైల్వే స్టేషన్ నుంచో, థియేటర్ నుంచో, బస్ స్టాండ్ నుంచి ఇంటికి పోతుంటాం. ఆ సమయంలో కూడా చూడండి మీరు, మనం చాలా మాధ్యమాల్లో చూస్తున్నాం. ఒక ఊర్లో కామారెడ్డి దగ్గర ఒక ఊర్లోనైతే వంద గోవులను కత్తులు పెట్టి కాట్లు పెట్టింది రోడ్ల మీద తిరుగుతున్నటువంటి. వీటిని ఊరుకుంటే ఆవులకు సంతతి లేకుండా, గోమాతకు సంతతి లేకుండా ఉంటది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ కూడా ఈరోజు గోవును కాపాడుకోవడం అనేది మన ధర్మము. ఈ మిర్యాలగూడెంలో దొరికినటువంటి నూట డెబ్బై జీవులను అన్నిటిని కూడా గోశాలకు తరలించాలి, వాటిని సురక్షితంగా కాపాడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఒక పెద్ద గోశాలను కూడా మిర్యాలగూడెంలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం.